నుంచి ఆదోని వచ్చే లక్ష్మవ్వ ఆర్చి దగ్గరలో మనకి బొలేరో మహేంద్ర పికప్ వెహికల్లో AP 39 TU 8886 వెహికల్లో 80 బాక్సులు కర్ణాటక లిక్కరు అక్రమ రవాణా చేస్తూ ఆదోనికి పట్టుబడటం జరిగింది. అందులో ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. మూడో వ్యక్తిని పారిపోయాడు మమ్మల్ని చూసి. షేక్ షాహిద్ బాషా A1 గాను డ్రైవరు, పగడాల అజయ్ కుమారు, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ బొలేరో మహేంద్ర పికప్ వ్యాన్ని స్వాధీనం చేసుకుని 80 బాక్సుల లిక్కర్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిలో బోయ్ నాగిరెడ్డి మూడో వ్యక్తి ఉన్నారు, ఆయన్ని అరెస్ట్ చేయాలి. టీములు గాలిస్తూ ఉన్నాయి, దొరికితే అతన్ని త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈ కర్ణాటక నుంచి ఆంధ్రాకి అక్రమ మద్యం మీద ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో పాలసీలో ఉండే ప్రాబ్లం వల్ల విచ్చలవిడిగా కర్ణాటక నుంచి మనకి సప్లై జరిగింది. దాన్ని అరికట్టడమే లక్ష్యంగా ప్రత్యేకమైన టీంని ఏర్పాటు చేయడం జరిగింది. గత 4 నెలల బట్టి కూడా సుమారు నెలకి 40,000 కేసుల్ని మనం ఆంధ్రాలో పెంచగలిగాము. 60,000 నుంచి లక్షకి వెళ్ళింది. సో అంతే, గతంలో ఈ రెవెన్యూ తగ్గినట్టే గవర్నమెంట్కి. సో ఇప్పుడు దాన్ని ఏమాత్రం తగ్గకుండా, మన సేల్ తగ్గకుండా అక్రమ మద్యాన్ని పూర్తి స్థాయిలో అరికట్టడం జరుగుతుంది. దీంట్లో ఎవరున్నా కానీ వాళ్ళందరినీ పూర్తి స్థాయి విచారించి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
జనవరిలో కూడా 50.
జనం
సార్, విలువ ఎంత ఉంటుంది సార్?
దీని విలువ సుమారు 3.5 లక్షలు ఉంటుంది.
సార్, ఈ మధ్య ఆధునికైనా లేకుంటే వేరే ప్రాంతం?
ఆదోని పరిసరాలు, ఆదోని
సార్, దీని వెనుక ఎవరో రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పి వాళ్ళు నిజమా సార్?
రాజకీయ నాయకులు ఎవరు సమాచారం రాలేదు. బట్ ఇది పెట్టి గ్యాంగ్స్ లాగా చేస్తున్నారు. వీళ్ళందరినీ ఖచ్చితంగా అరకడతాం. పీడీ యాక్ట్ కూడా రెడీ చేస్తాం. నెక్స్ట్ ఎవరెవరు ఉన్నారు కొన్ని ఐడెంటిఫై చేశాము. ఇంకెవరెవరు ఉన్నారు దీని వెనక వ్యక్తులు కానీ, గతంలో కేసుల్లో కానీ, వాటన్నిటిలో సమగ్రంగా విచారించి మిగతా కేసుల్లో కూడా ఎవరెవరు దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఉంటున్నారు, వీటికి తెచ్చేదానికి వీళ్ళకి ఆర్థిక సహాయం ఎవరు చేస్తున్నారు, వీళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది.
అంటే బీజేపీ నాయకులు ఉన్నారని సోషల్ మీడియాలో ఆరోపణలు వస్తున్నాయి సార్.
ప్రస్తుతం అటువంటి మాకు నిర్ధారణ కాలేదు. ఏమున్నా కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
వీరిపైన ఏమైనా గతంలో కేసులు ఉన్నాయా సార్?
గతంలో పారిపోయిన అతని మీద కేసులు ఉన్నాయి, వీళ్ళ మీద లేవు, కొత్త వాళ్ళు ఉన్నారు. సో అతని మీద గతంలో కూడా కేసు ఉంది. మిగతా ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకెవరెవరు ఉన్నారు దాని మీద వాళ్ళ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఆదోని పట్టణంలో కూడా ఏరియాలో కూడా కర్ణాటక మద్యం చాలా విస్తృతంగా జరుగుతుంది అంటున్నారు సార్.
అవునవును, ఉంది.
కానీ ఎలాంటి అరెస్టులు లేవు సార్.
ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో 50 పెట్టెలు జరిగింది, 10 పెట్టెలు ఒకటి దొరికింది, 5 కేసులు ఒకటి దొరికింది. కేసుల విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు. అక్రమ మద్యం విషయంలో ఉక్కుపాదం మోపడమే. దాని వెనక ఎవరున్నా, రాజకీయ నాయకులున్నా, రౌడీలున్నా, ఎవరున్నా కానీ వదిలిపెట్టే ప్రశ్నే లేదు. తలొగ్గేది ఒత్తిడికి లేదు. వీటిల్లో కేసులు
అంటే ప్రతి ఏరియాలో బెల్ట్ షాప్ ఉన్నారు సార్, కర్ణాటక విచ్చలవిడిగా ఉంది. దాని గురించి చర్యలు తీసుకోవడంలో చాలా మంది ప్రజలు కూడా వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు సార్.
ఇప్పుడు 100 బాక్స్
ప్రజలు ఫిర్యాదు చేసేదాకా కూడా మేము ఉండము. మేమే ఇన్ఫర్మేషన్ సేకరించి పట్టుకుంటున్నాం. మాకు ప్రత్యేకమైన ఫిర్యాదు రావట్లా, బట్ మేమే నిఘా పెట్టి వీటిని కంట్రోల్ చేస్తున్నాం. మనకు ఉదాహరణ ఇక్కడే 250% పెరిగింది సేలు ఆదోన్లో.
గత 4 నెలలు బట్టి కూడా. గతంలో ఉన్న సేల్కి పోయిన సంవత్సరం ఈ సంవత్సరం 250 పెరిగింది, కానీ ఇంకా ఉందనేది మాకు అభిప్రాయం. సో ఖచ్చితంగా ఒక్క సీసా కూడా కర్ణాటక మద్యం ఇటు అమ్మడానికి వీలు లేదు. ఉంటే పీడీ యాక్ట్లు కూడా పెడతాము, కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డీటెయిల్ ఇన్వెస్టిగేషన్లో మిగతా ఎవరి పేర్లు ఉన్నా వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాం.
నాగిరెడ్డి అనే వ్యక్తి ఏమో పార్టీకి చెందిన
అవి మనకి
అవన్నీ తర్వాత విషయాలు. ఇప్పుడు ఒక్కొక్కరికి మతాలు పార్టీలు వేరు వేరు, బట్ ఇందులో నేరం ఎవరు చేశారు, ఏ పార్టీ అయినా చర్య తీసుకుంటాం, దానికి పార్టీలతో సంబంధం లేదు.
గతంలో ఇంట్రాగేషన్లో తేలింది.
సరే
సార్, ఇప్పుడు అమ్మూరు వాళ్ళ పేర్లు చెప్పండి.
ఎవరు?
ఇద్దరు
షేక్ షహీద్ బాషా, అజయ్ కుమార్, నాగిరెడ్డి,
వాళ్ళ ఊరు ఏ ఊరు సార్? షేక్ సయీద్ బాషా
ఇక్కడ
ఆదోని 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 ఆదోని.
ఆదోని. అదే సార్. ఇంకోటి మనకు డివిజన్ సరిహద్దుల్లో, కర్ణాటక సరిహద్దులు 4-5 చెక్ పోస్టులు ఉన్నాయి, 5 మొత్తం.
ఎస్,
అక్కడ అవి దాటి వస్తున్నాయంటే అక్కడ తనిఖీలు
అంటే ఇందులో మీరు చెప్పింది కూడా కొంత వాస్తవం ఉంటుంది. మన సిబ్బంది ఉన్నారు, చెక్ పోస్టులు సిఐలు ఎస్ఐలు ఉన్నారు, లిమిటెడ్ సిబ్బంది ఉన్నారు, వాళ్ళు తనిఖీ చేస్తున్నారు. కొన్ని కేసులు కూడా పట్టుకున్నారు వాళ్ళు వాళ్ళ వైపు నుంచి కూడా. బట్ మనకి మీకు తెలియదు కాదు, వేరు వేరు రూట్లు ఉన్నాయి కదా, పోరస్ రూట్లు ఉన్నాయి, డిఫరెంట్ టైంలో వచ్చేదానికి.
పోరస్ రూట్
వాళ్ళు కొత్త విధానాలు ఎందుకు ఉంటున్నారు దొంగలు, మనం కూడా కొత్త విధానాల్లో నిఘా పెట్టి పట్టుకునేది గ్యారంటీ. ఇదైతే ఖచ్చితంగా అరికడతాం.
చెక్ పోస్ట్ స్ట్రెంథన్ చేశారు సార్, స్ట్రెంథన్ చేసి
చెప్పులు స్ట్రెంత్ చేసాం, సీసీ కెమెరాలు పెట్టించాం, హెడ్ క్వార్టర్ లింక్ చేయించాం. ప్రతి సీసీ కెమెరాని అక్కడ వెరిఫై చేస్తున్నాం ఒక టీమును పెట్టి, ఏ వెహికల్ పాస్ అవుతుంది, ఏమున్నాయి అనుమానాస్పద అన్నీ కూడా కొత్తగా టెక్నాలజీని ఉపయోగించి దాన్ని కూడా అప్డేట్ చేయడం జరిగింది. ఇంకా పటిష్టమైన నిఘా ఏర్పాటు చేస్తాం.
ఇప్పుడు అరెస్ట్ ఇద్దరైనా సార్? ఇప్పుడు
ప్రస్తుతం ఇద్దరు అయ్యారు, ఇంకొకరు అరెస్ట్ చేయాలి.
అంటే ఈయన అక్కడక్కడక్కడక్కడ సేవ్ చేసుకుంటూ వస్తున్నారు సార్.
ఒకరు పరారులో ఉన్నాడు.
అది అతను దొరికితే కానీ మనకు ఇన్వెస్టిగేషన్లో
అదంతే. ఫర్దర్ ఇంకేమైనా ఉందా క్లూ, నెక్స్ట్ ఏమన్నా పెరిగితే పెరగచ్చు వాళ్ళు వచ్చే దాన్ని బట్టి. Okay, thank you. Collector గారి ఆదేశాల మేరకు గవర్నమెంట్ ఇచ్చిన
ఈ నలుగురు ఇన్వాల్వ్మెంట్ వర్కులు 2000 లీటర్లు.
ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా జీవో నెంబర్ 17లో నవోదయం 2.0 ప్రారంభించమని ఆదేశాలు ఇచ్చడం జరిగింది. కలెక్టర్ గారు కూడా నిన్న కూడా
అన్నీ కవర్.
ఈరోజు 4వ తారీఖు ఎర్లీ మార్నింగ్ ఆలూరు నుంచి ఆదోని వచ్చే లక్ష్మవ్వ ఆర్చి దగ్గరలో మనకి బొలెరో మహేంద్ర పికప్ వెహికల్లో AP 39 TU 8886 వెహికల్లో 80 బాక్సులు కర్ణాటక లిక్కరు అక్రమ రవాణా చేస్తూ ఆదోనికి పట్టుబడటం జరిగింది. అందులో ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. మూడో వ్యక్తిని పారిపోయాడు మమ్మల్ని చూసి. షేక్ షాహిద్ బాషా A1 గాను డ్రైవరు, పగడాల అజయ్ కుమారు, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ బొలెరో మహేంద్ర పికప్ వ్యాన్ని స్వాధీనం చేసుకుని 80 బాక్సుల లిక్కర్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిలో బోయ్ నాగిరెడ్డి మూడో వ్యక్తి ఉన్నారు, ఆయన్ని అరెస్ట్ చేయాలి.
టీములు గాలిస్తూ ఉన్నాయి, దొరికితే అతన్ని త్వరలో అరెస్ట్ చేస్తాము. ఈ కర్ణాటక నుంచి ఆంధ్రాకి అక్రమ మద్యం మీద ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో పాలసీలో ఉండే ప్రాబ్లం వల్ల విచ్చలవిడిగా కర్ణాటక నుంచి మనకి సప్లై జరిగింది. దాన్ని అరికట్టడమే లక్ష్యంగా ప్రత్యేకమైన టీంను ఏర్పాటు చేయడం జరిగింది. గత 4 నెలల బట్టి కూడా సుమారు నెలకి 40,000 కేసుల్ని మనం ఆంధ్రాలో పెంచగలిగాము. 60,000 నుంచి లక్షకి వెళ్ళింది. సో అంతే, గతంలో ఈ రెవెన్యూ తగ్గినట్టే గవర్నమెంట్కి. సో ఇప్పుడు దాన్ని ఏమాత్రం తగ్గకుండా, మన సేల్ తగ్గకుండా అక్రమ మద్యాన్ని పూర్తి స్థాయిలో అరికట్టడం జరుగుతుంది. దీంట్లో ఎవరున్నా కానీ వాళ్ళందరినీ పూర్తి స్థాయి విచారించి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
జనవరిలో కూడా 50 బాక్సులు,
జనం
సార్ విలువ ఎంత ఉంటుంది సార్?
దీని విలువ సుమారు 3.5 లక్షలు ఉంటుంది.
సార్, ఈ మద్యం ఆధునికైనా లేకపోతే వేరే ప్రాంతం?
ఆదోని పరిసరాలు, ఆదోని
సార్, దీని వెనుక ఎవరో రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పి వాళ్ళు నిజమా సార్?
రాజకీయ నాయకులు ఎవరు సమాచారం రాలేదు. బట్ ఇది పెట్టి గ్యాంగ్స్ లాగా చేస్తున్నారు. వీళ్ళందరినీ ఖచ్చితంగా అరికడతాం. పీడీ యాక్ట్ కూడా రెడీ చేస్తాం. నెక్స్ట్ ఎవరెవరు ఉన్నారు కొన్ని ఐడెంటిఫై చేశాము. ఇంకెవరెవరు ఉన్నారు దీని వెనక వ్యక్తులు కానీ గతంలో కేసుల్లో కానీ వాటన్నిటిలో సమగ్రంగా విచారించి మిగతా కేసుల్లో కూడా ఎవరెవరు దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఉంటున్నారు, వీటికి తెచ్చేదానికి వీళ్ళకి ఆర్థిక సహాయం ఎవరు చేస్తున్నారు, వీళ్ళందరి మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది.
అంటే బీజేపీ నాయకులు ఉన్నారని సోషల్ మీడియాలో ఆరోపణలు వస్తున్నాయి సార్.
ప్రస్తుతం అటువంటి మాకు నిర్ధారణ కాలేదు. ఏమున్నా కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
వీరిపైన ఏమో గతంలో కేసులు ఉన్నాయా సార్?
గతంలో పారిపోయిన అతని మీద కేసులు ఉన్నాయి, వీళ్ళ మీద లేవు, కొత్త వాళ్ళు ఉన్నారు. సో అతని మీద గతంలో కూడా కేసు ఉంది. మిగతా ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకెవరెవరు ఉన్నారు దాని మీద వాళ్ళ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఆదోని పట్టణంలో కూడా ఏరియాలో కూడా కర్ణాటక మద్యం చాలా విస్తృతంగా జరుగుతుంది అంటున్నారు సార్.
అవునవును,
చేసాం.
అని ఎలాంటి
ఉంది ఉంది.
జనవరిలో కూడా 50 బాక్సులు,
ఎస్పీలు లేవు సార్.
ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో 50 పెట్టెలు జరిగింది, 10 పెట్టెలు ఒకటి దొరికింది, 5 కేసులు ఒకటి దొరికింది.
20 బాక్సులు, 15
కేసుల విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు. అక్రమ మద్యం విషయంలో ఉక్కుపాదం మోపడమే. దాని వెనక ఎవరున్నా, రాజకీయ నాయకులున్నా, రౌడీలున్నా, ఎవరున్నా కానీ వదిలిపెట్టే ప్రశ్నే లేదు. తలగేది ఒత్తిడికి లేదు వీటిల్లో కేసులు.
అంటే ప్రతి ఏరియాలో బెల్ట్ షాప్ ఉన్నారు సార్, కర్ణాటక విచ్చలవిడిగా ఉంది. దాని గురించి చర్యలు తీసుకోవడంలో చాలా మంది ప్రజలు కూడా వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు సార్.
ఇప్పుడు 100 బాక్సులు సీజ్ చేసాం.
ప్రజలు ఫిర్యాదు చేసేదాకా కూడా మేము ఉండము. మేమే ఇన్ఫర్మేషన్ సేకరించి పట్టుకుంటున్నాం. మాకు ప్రత్యేకమైన ఫిర్యాదు రావట్లా, బట్ మేమే నిఘా పెట్టి వీటిని కంట్రోల్ చేస్తున్నాం. మనకు ఉదాహరణ ఇక్కడే 250% పెరిగింది సేలు ఆదోన్లో గత 4 నెలలు బట్టి కూడా. గతంలో ఉన్న సేలుకి పోయిన సంవత్సరం ఈ సంవత్సరం 250 పెరిగింది. కానీ ఇంకా ఉందనేది మాకు అభిప్రాయం. సో ఖచ్చితంగా ఒక్క సీసా కూడా కర్ణాటక మద్యం ఇటు అమ్మడానికి వీలు లేదు. ఉంటే పీడీ యాక్ట్లు కూడా పెడతాము. కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డీటెయిల్ ఇన్వెస్టిగేషన్లో మిగతా ఎవరి పేర్లు ఉన్నా వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాం.
నాగిరెడ్డి అనే వ్యక్తి ఏమో పార్టీకి చెందిన.
అవన్నీ తర్వాత విషయాలు. ఇప్పుడు ఒక్కొక్కరికి మతాలు పార్టీలు వేరు వేరు. బట్ ఇందులో నేరం ఎవరు చేశారు, ఏ పార్టీ అయినా చర్య తీసుకుంటాం, దానికి పార్టీలతో సంబంధం లేదు.
గతంలో ఇంటరాగేషన్లో తేలింది.
సార్ ఇప్పుడు అంగూరాల పేర్లు
ఇద్దరు.
షేక్ షహీద్ బాషా, అజయ్ కుమార్, నాగిరెడ్డి.
వాళ్ళు ఊరు ఏ ఊరు సార్? షేక్ సయీద్ బాషా.
ఇక్కడ
ఆదోని.
ఆదోని.
ఆదోని, ఆదోని, ఆదోని.
అదే సార్. ఇంకోటి, మనకు డివిజన్ సరిహద్దుల్లో, కర్ణాటక సరిహద్దులు నాలుగు ఐదు చెక్ పోస్టులు ఉన్నాయి.
ఎస్.
ఐదు ఐదు మొత్తం. అక్కడ అవి దాటి వస్తున్నాయంటే అక్కడ తనిఖీలు.
అంటే ఇందులో మీరు చెప్పింది కూడా కొంత వాస్తవం ఉంటుంది. మన సిబ్బంది ఉన్నారు, చెక్ పోస్టులో సిఐలు, ఎస్ఐలు ఉన్నారు, లిమిటెడ్ సిబ్బంది ఉన్నారు. వాళ్ళు తనిఖీ చేస్తున్నారు. కొన్ని కేసులు కూడా పట్టుకున్నారు వాళ్ళు, వాళ్ళ వైపు నుంచి కూడా. బట్ మనకి మీకు తెలియదు కాదు, వేరు వేరు రూట్లు ఉన్నాయి కదా, పోరస్ రూట్లు ఉన్నాయి, డిఫరెంట్ టైంలో వచ్చేదానికి.
పోరస్ రూట్.
వాళ్ళు కొత్త విధానాలు ఎందుకుంటున్నారు దొంగలు, మనం కూడా కొత్త విధానాల్లో నిఘా పెట్టి పట్టుకునేది గ్యారంటీ. ఇదైతే ఖచ్చితంగా అరికడతాం.
చెక్ పోస్ట్ స్ట్రెంథన్ చేశారు సార్? స్ట్రెంథన్ చేసినాం
చెప్పలేదు, సెంట్రల్ చేసాం, సీసీ కెమెరాలు పెట్టించాం, హెడ్ క్వార్టర్కి లింక్ చేయించాం. ప్రతి సీసీ కెమెరాని అక్కడ వెరిఫై చేస్తున్నాం ఒక టీమును పెట్టి, ఏ వెహికల్ పాస్ అవుతుంది, ఏమున్నాయి అనుమానాస్పద అన్నీ కూడా కొత్తగా టెక్నాలజీని ఉపయోగించి దాన్ని కూడా అప్డేట్ చేయడం జరిగింది. ఇంకా పటిష్టమైన నిఘా ఏర్పాటు చేస్తాం.
ఇప్పుడు అరెస్ట్ ఇద్దరైనా సార్? ఇప్పుడు
ప్రస్తుతం ఇద్దరు అయ్యారు, ఇంకొకళ్ళు అరెస్ట్ చేయాలి.
అంటే ఈయన అక్కడక్కడక్కడక్కడ సేవ్ చేసుకుంటూ వస్తున్నారు సార్.
ఒకరు పరారులో ఉన్నాడు.
అది అతను దొరికితే కానీ మనకు ఇన్వెస్టిగేషన్లో.
అదంతే. ఫర్దర్ ఇంకేమైనా ఉందా క్లూ, నెక్స్ట్ ఏమన్నా పెరిగితే పెరగచ్చు వాళ్ళు వచ్చే దాన్ని బట్టి. Okay, thank you.